నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఒక తాజాగా ఒక అంశం అయితే తెలుస్తోంది, ఒక బ్లాస్టింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu naidu దగ్గరికి ఒక మహిళా మంత్రి వచ్చి, నాకు ఎవరో గుర్తు తెలియని వాళ్ళు నా దగ్గరకు వచ్చి 20 లక్షలు ఆఫర్ చేశారు, మీరు జస్ట్ మీ లెటర్ హెడ్లు మాకు ఇస్తే చాలు తిరుమల దర్శనం కోసం, మేము మీకు 20 లక్షలు నెలకి, సంవత్సరానికి కూడా కాదు నెలకి 20 లక్షలు ఇస్తాము అని చెప్పేసి నాకు ఎవరో కొంతమంది వచ్చి నా దగ్గర ఆఫర్ చేశారు సార్. అది వినగానే నేను ఆశ్చర్యపోయాను. ఒక రకంగా అసలు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడే ఈ రకంగా బరి తెగించారంటే మరి గతంలో మరి ఎంత బరి తెగించవచ్చు, ఏ రకంగా జరిగి ఉండొచ్చు, ఒక్కసారి దీని మీద మీరు దృష్టి సారించాలని చెప్పేసి ఒక కంప్లైంట్ చేస్తున్నట్టుగా మాట్లాడితే సీఎం కూడా దాని మీద ఏదో కొంత గట్టిగా రియాక్ట్ అయినట్టుగా అయితే ఒక వార్త అయితే వస్తుంది. సో ఏంటి మరి, ఏంటి పరిస్థితి, మీరేమంటారు దీని మీద విశ్లేషణ ఏంటి మీది?
tirumala tirupati స్వామివారి దర్శనం టికెట్ల పైన ఇంత పెద్ద స్కామ్ అంటే గతం గుర్తొస్తుంది. మనం చూసాం, ఏది Chevireddy Bhaskar Reddy letter pads, Peddireddy Ramachandra Reddy letter pad, ఒక్కొక్క దాని మీద 50 మంది పేర్లతో ఇరికిచ్చి ఇరికిచ్చి పేర్లు రాసి అవన్నీ కూడా అమ్ముకున్న లెటర్ ప్యాడ్సే అన్న పరిస్థితి. అంటే ఒక పెద్ద ర్యాకెట్ పనిచేస్తోంది. అదే ఆమె చెప్పింది కూడా సీఎం చంద్రబాబుతో మహిళా మంత్రి ఏదో డిస్కషన్లో, ఇట్లా నా దగ్గర కూడా ఎవరో ఒకళ్ళు వచ్చారంటే ఈ దర్శనం టికెట్ల మీద ఏదో ర్యాకెట్ పనిచేస్తున్నట్టుగా అనిపిస్తోంది నాకు, ఈ విధమైన ఆఫర్తో వచ్చారు, గంపగుత్తగా మీ లెటర్ ప్యాడ్స్ అన్నీ మాకు ఇస్తే మేము మీకు ఎప్పుడన్నా ఎవరన్నా లేఖలు కావాలంటే మేము ఇస్తాం, నెలకి మీకు 20 లక్షలు మేము పే చేయగలము అని అన్నారంటే గతంలో వాళ్ళు పనిచేసిన వాళ్ళే. గత 5 ఏళ్లలో ఈ ర్యాకెట్ ఇంతగా వేళ్ళూనుకుంది రాష్ట్రంలో అని మహిళా మంత్రి చెప్పిన నేపథ్యంలో అసలు సీఎం విస్తుపోయారు, ఆశ్చర్యపోయారంట. ఏంటి అసలు ఆయన
టీడీపీ ఉన్న మంత్రా లేదంటే జనసేన మంత్రా?
ఒక మహిళా మంత్రి,
సారీ, టీడీపీ మంత్రే కదా, మహిళలు మొత్తం ఇక్కడే ఉన్నారు కదా.
అవును, ఒక మహిళా మంత్రి వాపోయినట్టుగా ఇంకా నువ్వు అన్వేషణ పెట్టావు, మహిళా మంత్రులు ఎవరు ఏంటి ఈ విధంగా ఏ పార్టీ ఏంటని నువ్వు మళ్ళీ కూపీ లాగేస్తున్నావు. ఇప్పుడు అది కాదు, ఇవాళ ఇక్కడ నేరం, ఇవాళ ఇక్కడ కుంభకోణం. ఏది 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తిరుమల తిరుపతిని అంత భ్రష్టు పట్టించారు. 20 లక్షలు ఒక ఎమ్మెల్యే అంటే 150 మంది ఎమ్మెల్యేలకి లెక్కేసుకుంటే ఎంత పెద్ద మొత్తం.
అదొక 1800 కోట్ల స్కామ్ లాగా ఉంది. ఒక్క దర్శనం టికెట్లే నీకు నెలకి 20 లక్షల చొప్పున లెక్కేసుకుంటే 150 మంది ఎమ్మెల్యేల మీద
కాదు, వీళ్ళు నెలకి 20 లక్షలు వీళ్ళకే ఇస్తున్నారంటే ఓవరాల్గా వాళ్ళకెంత రావాలి మరి?
అంతే కదా. ఏది మరి దాన్ని ఇంకా బహిరంగ టోకు మార్కెట్లో అమ్ముతున్నారన్నమాట. ఏది ఆ చిల్లర మార్కెట్లో అమ్ముతున్నారా, టోకు మార్కెట్లో అమ్ముతున్నారా? అసలు దర్శనం టికెట్ల మీద
అదే మధ్య దళారి మంత్రికే 20 లక్షల ఆఫర్ అంటే మరి వాడికి ఎంత వచ్చి ఉండాలి? ఈ లెక్కన ఓ కోట్లలో వచ్చి ఉండాలి కదా.
అసలు ఎంతమంది ఒక లేఖ మీద 50 మంది దర్శనమా? జనరల్గా ఇది వీళ్ళు గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, చట్టసభల సభ్యులుగా వీళ్ళకి ఒక ప్రాధాన్యత, ఒక విశిష్టత ఇద్దామని tirumala tirupati devasthanam ఇచ్చిన వెసులుబాటు. అసలు వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. భక్తుల కన్నా వీళ్ళేమీ ఎక్కువ కాదు. వీళ్ళు దర్శనానికి వచ్చినప్పుడు వీళ్ళు ప్రజాప్రతినిధిగా ఆ నియోజకవర్గ గౌరవం రక్షించడం కోసం పెట్టింది ఈ నిబంధన, లేకపోతే ఈ సంప్రదాయం. ఈ లెక్కన ఇక రేపొద్దున ముఖ్యమంత్రి కనుక కోపం వస్తే ఏం చేస్తారు? అసలు ఈ లేఖలే అవసరం లేదని క్యాన్సిల్ చేసినా చేస్తారు. ఎందుకంటే ఆయనకు అసలు ఇలవెల్పు ఏది tirumala tirupati దేవస్థానం
చేస్తేనే పోద్దాం ఈ లెక్కను చూస్తుంటే. ఇప్పుడు ఇంతమందిలో ఎవడో ఒకడు కకృతి పడ్డా కానీ వెంటనే అప్రతిష్ట అంతా ఇదే కదా.
భ్రష్టు
గతంలో మొత్తం ఈ రకంగా లేఖలు ఉన్నాయని చెప్పేసి మనం ఈరోజు అనేక కథనాలు చూస్తున్నామే. ఇప్పుడు ఇంత ఇంత 20 లక్షలకి సరే మహిళా మంత్రి ఏదో లొంగలేదనుకోండి, మిగిలిన వాళ్ళలో గెలిచిన 164 మందిలో ఎవడో ఒకడు కకృతి పడ్డాడంటే మొత్తం టోటల్గా బ్యాడ్ నేమే కదా.
అంతే కదా. అసలు దర్శనం టికెట్ల మీద ఎన్నెన్ని కథనాలు వస్తున్నాయి. ఇప్పుడు మనం చూసాం ఏది సీఎం కార్యదర్శుల మీద వాళ్ళు ఇచ్చినటువంటి దర్శనం టికెట్లు కూడా ఈ విధంగా చేస్తున్న పరిస్థితి. ఒక సీనియర్ ఐఏఎస్ ఇది చూసి అసలు ఈ లేఖలు ఇవ్వటం మానేశారంట. ఒక జూనియర్ ఐఏఎస్ అసలు లేఖల కోసం నా దగ్గరికి రావద్దన్నారు. మంత్రి నారాయణ అయితే నా నియోజకవర్గంలో నా వాళ్ళు మా కార్యకర్తలు ఎవరన్నా ఉంటేనే లేఖలు ఇస్తాను తప్ప బయట వాళ్ళు రావద్దని ఆయన ఇచ్చిన నేపథ్యం. కనీసం అలా అయినా పరాలా, నియోజకవర్గంలో ఆ మంత్రి ఇచ్చుకుంటే అది వేరు. కానీ ఇలా దర్శనం టికెట్ల మీద ఇంత వ్యాపారం చేశారంటే మనం చూసాం, అటు లడ్లు, ఆ ప్రసాదం దాన్ని భ్రష్టు పట్టించారు. అసలు క్వాలిటీలను,
అన్నప్రసాదాన్ని భ్రష్టు పట్టించారు కదా.
అది వెంగమాంబ అన్న ప్రసాదం, అది ఎన్టీ రామారావు పెట్టింది ఒక అన్నదాన ట్రస్ట్గా. గొప్పగా విరాళాలు వచ్చాయి, ఒక మంచి నిధి ఏర్పడింది, బ్రహ్మాండమైనటువంటి ప్రసాదం అది భోజనం. ఇవాళ ధనికులు కుబేర్లు కూడా ఏం చేస్తారంటే దాన్ని కూడా ప్రసాదం అనుకుంటారు.
అవును,
మనం కొండకెళ్తే ఇచ్చిన ప్రసాదంతో పాటు మనం బయట హోటల్లో కూడా తినకుండా అక్కడ ప్రసాదం తింటాం. అంత క్వాలిటీ మెయింటైన్ చేసేవాళ్ళు అప్పట్లో. దానిలో కక్కుర్తిపడి నాసిరకం బియ్యము, ఆ సాంబారు. అరే క్యూ లైన్లలో భక్తులు ఉంటే ఆ భక్తులకి మంచినీళ్ళు ఇవ్వటం కానీ, మజ్జిగ కానీ, లేకపోతే పాలు, ఎవరు పసిబిడ్డలు ఉంటారు,
అవును అవును, గతంలో ఉండేది కదా
పులిహోర, ఇలాంటి ప్రసాదాలను కూడా భక్తులు అక్కడ 10 గంటలుగా నిరీక్షిస్తూ ఉంటారు ఆ రద్దీని బట్టి.
పొంగల్, పులిహోర.
అలాంటివన్నీ ఆపేశారు. ఏది జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ టీటీడీ బోర్డు చైర్మన్గా ఒక 2.5 ఏళ్ళు, భూమన కరుణాకర్ రెడ్డి ఒక 2.5 ఏళ్ళు, వీళ్ళిద్దరూ హయాంలో టీటీడీ బోర్డు ఎలా భ్రష్టు పట్టిందో మనం చూసాం. నిన్న మొన్న చూశారు కదా మీరు ఆ ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్ళు కాలబెట్టడం. ఇంజనీరింగ్ విభాగంలో భూమన కరుణాకర్ రెడ్డి వచ్చిన తర్వాత దాని బడ్జెట్ని 10 రెట్లు పెంచాడు. నీకు 100 కోట్లు చేసేది ఎప్పుడన్నా మరమ్మతులు వాటికి ఇంజనీరింగ్ విభాగం, అలాంటిది 1800 కోట్లు పెట్టడం ఏంటి? వాళ్ళు అక్కడ ఫైళ్ళు తగలబెట్టడం ఏంటి? ఇప్పుడు టీడీఆర్ బాండ్లు అనేది అదొక స్కామ్.
అవును
ఎక్కడ? తిరుమల తిరుపతిలో. అంటే కిందేమో కొడుకును పెట్టుకుని పైనేమో తండ్రి పెట్టుకుని స్వామివారి డబ్బు ఎంత పెద్ద ఎత్తున వాళ్ళు దుర్వినియోగం చేశారు.
అవును.
4,000 కోట్లు ఆయన ఎవరో ఈఓగా తెచ్చుకున్నారు ఆయన్ని డిప్యుటేషన్ మీద, ఎవరైనా ధర్మారెడ్డి.
ఇక్కడ ఈ ఫైల్ తగలబెట్టడం మీద రీసెంట్గా ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి స్పందించారు. నేను ఆ కార్యాలయానికి కొన్ని వందల సార్లు వెళ్ళుంటాను, అంటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తే. నేను ఆ కార్యాలయానికి కొన్ని వందల సార్లు వెళ్ళుంటాను ఇప్పటి వరకు. ఏ కోశాన్ని చూసినా సరే అక్కడ అగ్ని ప్రమాదం జరిగే ఆస్కారం అయితే నాకు ఎక్కడా కనిపించట్లేదు, ఆ అవకాశం కూడా లేదు. అలాంటిది అక్కడ అగ్ని ప్రమాదం జరిగిపోయింది, ఫైళ్ళు తగలబడ్డాయి అంటే నాకు వస్తున్నటువంటి మొదటి డౌట్ ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళే తగలబెట్టారు, అంతకు మించి అసలు అక్కడ ఆ సోర్సే అవకాశమే లేదని చెప్పేసి కూడా ఆయన డైరెక్ట్గా ఫేస్బుక్లోనే పోస్ట్ పెట్టేశారు.
అంటే అది మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఇన్సిడెంటే, యాక్సిడెంటల్ కాదు. మన డీజీపీ ద్వారకా తిరుమలరావు గారి భాషలో మాట్లాడాలంటే యాక్సిడెంటల్ కాదు, అది ఇన్సిడెంటల్ అన్నమాట. ఇక్కడ మనకి 7 లీటర్ల పెట్రోల్లో డీజిల్లో దొరికింది ఎక్కడ సబ్ కలెక్టరేట్ ఆఫీస్లో. అక్కడ కూడా మరి చూస్తే తెలుస్తుంది ఎంక్వైరీ చేస్తే. అరే ధర్మారెడ్డి వచ్చిన తర్వాత tirumala tirupati devasthanam 5 ఏళ్లలో ఎంత భ్రష్టు పట్టిందో మనం చూసాం. ఆయన్ని ఓఎస్డీగా తెచ్చుకున్నారు, తర్వాత జేఈఓగా చేశారు, ఇన్ఛార్జ్ ఈఓగా ఇచ్చారు. అరే చడీ చప్పుడు కాకుండా ఓడిపోగానే 2 లారీల్లో ఎదిలిపోయాడు. ఆయన ఎక్కడుంటాడు? డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్ని తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద కావాలని ఇక్కడికి తెచ్చుకోవటం, ఇదంతా కూడా తిరుమల తిరుపతి స్వామివారి సంపద కొల్లగొట్టడం కోసమే తప్ప వీళ్ళకి భక్తి ఉండి కాదనమాట.
సో ఈ లెక్కన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజా మీద అనేక విమర్శలు చేశారు.
సో ఈవిడ తిరుపతి దర్శనాల మీద, అక్కడ చేసే రాజకీయ కామెంట్ల మీద కూడా అనేక విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఈ మహిళా మంత్రికి వచ్చినటువంటి ఆఫర్ చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది కదా.
వాస్తవమే, ఇదొక పెద్ద ర్యాకెట్ ఉన్నదన్నమాట నిజం. ఈ ర్యాకెట్ గతంలో కూడా మన దగ్గర కొన్ని మీడియాలో వచ్చినాయి కదా లెటర్ ప్యాడ్స్. మనకి పెద్దిరెడ్డి లెటర్ ప్యాడ్ మీద 50 మంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లెటర్ ప్యాడ్ మీద 32 మంది.
అవును.
ఎలా వెళ్తారు ఒక లెటర్ ప్యాడ్ మీద అంతంతమంది? లెటర్సే కాదు, వీళ్ళు దర్శనానికి వెళ్ళడం ఎవరు, ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడల్లా వీళ్ళతో పాటు వందల మందిని భక్తుల్ని తీసుకువెళ్ళడం, అది కూడా వ్యాపారం. వాళ్ళందరి దగ్గర వసూళ్లు చేసే తీసుకువెళ్ళారనేది వాళ్ళు నడుస్తుంది. ఇప్పుడు రోజా ఆమె అసలు మంత్రిగా 23 సార్లు వెళ్ళారంట. ఎక్కడికి? తిరుమల స్వామివారి దర్శనానికి. భక్తేనా? అంత భక్తి, మనం ఆమె భక్తిని శంకించట్లేదు. ఆమె వెళ్ళిన ప్రతిసారి ఆమెతో పాటు 40-50 మంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన 22 సార్లు వెళ్ళారని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 18 సార్లు దర్శనాలు చేసుకున్నారని. అది చెవిరెడ్డిది అసలు సపరేట్ స్టోరీ. ఏది కొడుకు TUDA chairman, Tirumala Tirupati urban development authority. అసలు ఆ చెవిరెడ్డి స్కామ్ ఏంటి? అసలు కొత్త టీటీడీ పెట్టాడు.
<laughs>
tirumala tirupati devasthanam తెలుసు మనకి, అదేది స్వామివారు దానికి అధిపతి. ఇక్కడ tirumala tirupati devasthanam ఇంకోటి సృష్టించాడు ఇతను. ఏది తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం అని చెప్పి రిజిస్టర్ చేయించుకుని ఆ టీటీడీ పేరు మీద వచ్చిన చెక్కులు ఈ టీటీడీకి మార్చుకున్నాడని అదొక 400 కోట్ల స్కామ్ అని భాస్కర్ రెడ్డి పైన వచ్చిన అవినీతి ఆరోపణలు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో తిరుమల తిరుపతిలో చేసిన అపచారాలు, అవినీతి కుంభకోణాలు అసలు చాంతాడంతన్నాయి. స్వామివారు కన్నెర్ర చేస్తే ఏమవుద్దో మనం చూసాం. ఇవాళ పవర్ఫుల్ గాడ్ ఈ భూమి మీద tirumala tirupati స్వామివారు.
ఖచ్చితంగా.
నన్ను అసలు బతికిచ్చిందే ఆయన అంటారు ముఖ్యమంత్రి.
అవును అవును,
ఏది అలిపిరి ఇన్సిడెంట్లో ఆ రోజు నేను చేయాల్సిన బాధ్యత ఏదో ఉంది కాబట్టే మృత్యువు నుంచి బయటపడ్డాడు.
ఖచ్చితంగా.
23 క్లెమోర్ మైన్స్ పేలితే ఎవరన్నా బయటపడతారా? అలాంటి పవర్ఫుల్ గాడ్ పట్ల, అంత శక్తివంతమైన దేవుడి పట్ల వీళ్ళు భక్తి ముసుగులో చేసిన ఈ అవినీతిని మాత్రం స్వామి క్షమించడు.